Hi guys, welcome to our channel. Sonia Bigg Boss హౌస్లో ఎప్పుడైతే అడుగుపెట్టిందో అప్పటి నుంచి అందరి దృష్టి ఆమె వైపు తిప్పుకోవడానికి నెగిటివ్ అయితే ఏముంది, పాజిటివ్ అయితే ఏముందని అనుకుందో ఏమో, మొత్తానికి నిఖిల్తో స్నేహం, పృథ్వీతో ఆట ఇద్దరినీ కూడా బాగా వాడుకుంటుందని బయట అయితే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్లో నిఖిల్ సోనియాకి సరదా తీర్చాడనే చెప్పాలి ఇంటి పనుల్లో. ఇక హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా నిఖిల్కి ఫిర్యాదు చేశారు. ఏమనంటే, నిఖిల్ నువ్వు చీఫ్గా వ్యవహరిస్తున్నావు, అలాగే మరి నీ టీంలో ఉన్న సోనియా ఇంటి పనులు ఏమీ చెయ్యట్లేదు, అయినా సరే నువ్వు సోనియాకి ఏ పనులు చెప్పవేంటి అని అనేసరికి ఆమె వంట పని ఎక్కువ చేస్తుంది కదంటే వంట పని చేస్తే సరిపోతుందా, ఈ హౌస్ అంతా ఎవరు క్లీన్ చేస్తారంటూ విష్ణుప్రియ సీత గట్టిగా ఇచ్చుకుంది నిఖిల్కి. అయితే నిఖిల్ సరే నేను చెప్తానుండు అంటూ సోనియా దగ్గరికి వెళ్ళి, సోనియా మొత్తం ఇంట్లో పని అందరూ చేస్తున్నారట, నువ్వు చెయ్యట్లేదు కాబట్టి నువ్వెందుకు వాళ్ళతో మాటలు పడతావు, నువ్వు కూడా ఆ ఒక్క వంటే కాకుండా ఇల్లు అవన్నీ కూడా క్లీన్ చేయొచ్చు కదా అని అడిగేసరికి నిఖిల్, వాళ్ళు నీకు చెప్పడం ఏంటి, నువ్వు వచ్చి నాకు చెప్పడం ఏంటి, నేను ఇంట్లో పనులు ఎంతవరకు చెయ్యాలో ఏం చెయ్యాలో నాకు తెలుసు, నువ్వు చెప్పినంత మాత్రాన నేనైనా చేస్తాననుకుంటున్నావంటే ఒక్కసారిగా నిఖిల్కి కోపం వచ్చి అదే ఆర్గ్యుమెంట్ చెయ్యొద్దంటున్నా, నీలో నాకు నచ్చనిది అదే, సర్లే నిఖిల్ చేస్తానంటే అయిపోతుంది కదా, అయినా హౌస్లో ఉన్న వాళ్ళు హౌస్ మేట్స్ అందరూ పని చేస్తున్నప్పుడు నీకేంటి అని అడిగేసరికి సరే నేనే చేస్తానంటూ సీరియస్గా వెళ్ళి కిచెన్లోని వంట అయితే స్టార్ట్ చేసింది. మొత్తంగా ఇంటి పనులు చెయ్యడంలో నిఖిల్ గట్టిగా ఇచ్చుకున్నాడు సోనియాకి. ఇలానే ఉంటే నిఖిల్ బాగుండేది, కానీ అప్పుడే కోప్పడతాడు, అప్పుడే సారీ చెప్తాడు. మరి మొత్తంగా ఇదంతా కూడా లైవ్ లో టెలికాస్ట్ అవుతుంది. ఏదేమైనా సరే సోనియాతో పనులు చేయించాలి అంటే అది నిఖిల్ తరం ఒక్కటే అవుతుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.